Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి,పెద్ద వడుగూరు,యాడికి మండలాల నూతన ఎస్ టి యూ కార్యవర్గ ఎన్నిక. గుత్తి పట్టణంలో అనంతపురం రోడ్డులోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో గుత్తి ఎస్ టి యూ మండల కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో గుత్తి మండల నూతన కార్యవర్గాన్ని ఎన్నికల అధికారులుగా జిల్లా ఆర్థిక కార్యదర్శి జి ప్రసాద్, రాష్ట్ర కౌన్సిలర్ వెంకటరమణయ్య ఆధ్వర్యంలో ఎన్నుకున్నారు. జిల్లా ఆర్థిక కార్యదర్శి ప్రసాద్ మాట్లాడుతూ ఎస్ టి యూ సంఘం ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారంలో ముందంజలో ఉంది. ప్రభుత్వం పీఆర్సీ కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలని, సిపిఎస్ ఉద్యోగులు డీఏ అరియర్స్ చెల్లించాలని కోరారు. సంఘ నాయకులు మాట్లాడుతూ సంఘంను మండలం అభివృద్ధికి మా సహకారం ఉంటుందని తెలిపారు. గుత్తి నూతన గౌరవ అధ్యక్షులుగా కొలంబస్, అధ్యక్షులుగా నారాయణస్వామి, ప్రధాన కార్యదర్శిగా చిన్న రామాంజనేయులు, కోశాధికారిగా కృష్ణమూర్తి, జిల్లా కౌన్సిలర్స్గా ప్రసాద్, రమణయ్య, మాదన్న, కేశవనాయుడులు, శంకరయ్య, బసవరాజు, శివశంకర్, సూర్యప్రకాష్ రెడ్డి, సీతానంద, పద్మజ, డానియేలు, ఉపాధ్యక్షులుగా జోగి శ్రీనివాసులు, సత్యనారాయణ, ఓ వేణుగోపాల్, దేవాదత్తు, ఉమాదేవి, కార్యదర్శులుగా ప్రసాద్, ఎన్ రామాంజనేయులు, మద్దయ్య, హనుమన్న, సిపిఎస్ కన్వీనర్గా ఉబులేసు, ఆర్థిక కమిటీ సభ్యులుగా కంబగిరి రాముడు, వేణుగోపాల్, భరత్ భూషణ్, మహిళా ప్రతినిధులుగా లక్ష్మీదేవి, జ్యోతి కళా, స్వర్ణలతని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. పెద్దవడుగూరు ఎస్టీయు మండల అధ్యక్షులుగా పులికొండ, ప్రధాన కార్యదర్శిగా నాగేంద్ర, ఆర్థిక కార్యదర్శిగా మహేష్ను, జిల్లా కౌన్సిలర్గా పెద్దన్న, అరవింద్ రెడ్డి, కుల్లాయప్ప, రఫీ, ఉపాధ్యక్షులుగా చంద్రశేఖర్, రమేష్, ఆంజనేయులు, మరియదాస్, మహిళా కన్వీనర్గా విజయలక్ష్మి, సిపిఎస్ కన్వీనర్గా ఓబులపతి ఎన్నుకున్నారు. యాడికి ఎస్టీయు మండల కార్యవర్గం అధ్యక్షులుగా చలపతి, ప్రధాన కార్యదర్శిగా హరినాథ్, గౌరవ అధ్యక్షులుగా రంగేశ్వర, జిల్లా కౌన్సిలర్గా ఆసిఫ్ బాషా, కార్యవర్గ సభ్యులుగా సునీల్, రఫీ, పవన్ని ఎన్నుకున్నారు.